Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు ఒక మంచి చిట్కా, అందరికీ పనికొచ్చే చిట్కా, ఇప్పుడు ఈ రోజుల్లో చాలామందికి అవసరమైన చిట్కా చెప్పబోతున్నా. ఎందుకంటే ఇది నేను స్వయంగా తెలుసుకొని నీ మీకు చెప్తున్నా. అసలు ఎంత బ్రహ్మాండంగా పనిచేసిందంటే నిజంగా అంత అద్భుతంగా పనిచేసింది ఇది. ఇదేంటంటే పాలు కాగబెట్టి తోడుపెట్టిన పెరుగు చూడండి, పెరుగు పెరుగు పైన ఉండ మేగడ. ఇది అరికాళ్ళు, భయంకరమైన అరికాళ్ళ మంటలకి ఈ పెరుగు మీద ఉన్న మేగడ తీసి ఇలా ఆ పెరుగు మీద ఉన్న మేగడ తీసుకోవాలి చేత్తో. నేను నేను తీసి చూపిస్తాను. ఈ పెరుగు మీద మేగడ, పెరుగు కొంచెం సేపు ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసుకుంటే ఇంకా తొందరగా తగ్గిద్ది, చల్లగా ఉంటుంది. ఇది ఇలాగా తీస్తే చూడండి ఎట్ట వస్తుందో, ఎంత అద్భుతంగా వస్తుందో చూడండి. ఈ మేగడిని ఇట్లా తీసుకున్న మేగడిని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా తీసుకున్న మేగడిని కొంచెం ఎంత కూడా పట్టదు, ఇది అయితే సరిపోయిద్ది. ఈ మేగడిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇంక ఇది మనం తినటానికి ఉపయోగపెట్టుకోవచ్చు. మీరు రో ఒక్కరోజు తీసుకున్న మేగడ రెండు మూడు రోజులైనా వాడుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాన్ని చక్కగా వాడుకోవచ్చు. మొన్న వినాయక చవితి పండుగ రోజు మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాము మేము. వెళ్తే నాకెప్పుడూ లేదు కాళ్ళు మంటలు, అసలు కింద పెడుతుంటే కారం, మనము కారం జల్లించినప్పుడు కానీ, ఏదన్నా పచ్చళ్ళు కలిపినప్పుడు కానీ, మనకి చేతులు ఏదన్నా కారంలో పెడితే ఎట్ట మంట పుడితే ఎట్ట మంట పుట్టి ఇంకా నేను నడవలేనేమో, ఇంకా అసలు ఎక్కడే ఉండిపోతాను, నడవలేను, కాలు తీసి కాలు పెట్టలేను అనిపించింది. అసలు అట్ట కారం పెట్టి కట్టి కారం ఇట్ట పోసి దీనికి కట్టు కడితే ఎంత మంట పుట్టిద్దో అంత మంట పుట్టింది. ఇంకా నాకు అసలు ఏమి దోసలో ఏడుపు వస్తుంది, ఆ మంట భరించలేకపోయాను అన్నమాట. ఊరక మరి నాకు అంతకుముందు కూడా ఎప్పుడు లేదు, ఇంకా అట్టుంది. ఇక అప్పుడు లేదు, ఇంక ఏం చేయాలో అర్థం కాక ఫ్రిడ్జ్లో మేకడుంటే అదైతే చల్లగా ఉంటుంది, కాలిన దగ్గర రాస్తాం కదా మనం వెన్న, అట్నే వెన్న అయితే నా దగ్గర లేదు, మేగడ ఉంది ఫ్రిడ్జ్లో. ఇక అప్పుడు అది తీసి ఇది ఇలా రాసా. ఇట్ట రాయి రాసిన తర్వాత కరెక్ట్గా పదే పది నిమిషాలు అసలు నాకు అనుకోకుండానే కళ్ళ మీద నీళ్ళు వచ్చేసినాయి, అంత మంట పుట్టిందన్నమాట. ఇంతే, ఇంకా ఎక్కువగా కూడా రాయలే. ఇదిగో ఇక్కడి నుంచి నాకు ఇంతవరకే మంట పుట్టింది, ఈ కొంచెమే. మళ్ళీ వేళ్ళు కూడా మంట పుట్టల. ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడ వరకు భలే మంట పుట్టింది. ఎందుకబ్బా అట్ట వచ్చింది నాకు అసలు అర్థమే కాల. ఇంకా తర్వాత లేదు, ఒక ఆమె ఆ తెల్లారే గురువారం రోజు కదా పండగ, కాదు బుధవారం రోజు కదా పండగ. ఇంకా గురువారం రోజు ఒక ఆమె ఇట్నే ఇక్కడ బట్టల కొట్లో ఉంటుంది ఆమె, ఆమె అంది, అంటే లేదు నేను చెప్పేది గట్టి, నేను పెరుగు మీద మేకడ రాసుకున్న భలే తగ్గింది, నువ్వు కూడా రాసుకో, నీకు కూడా తగ్గితే నాకు చెప్పు అని చెప్పా. ఇంకా ఆమె కూడా రాసింది, రాసిందంట. తెల్లారి చెబుతుంది, అమ్మ నిజంగా అమ్మ నాకు ఎన్ని రోజుల నుంచి నేను ఎంత బాధపడుతున్నానమ్మా, భలే తగ్గిందమ్మా అని అంది. నేను నాకు కూడా లేదు, నేను కూడా కరెక్ట్గా రెండు సార్లు రాసి ఒకే రోజు నైట్కి రాశాను. ఫస్ట్ రోజు నైట్కి రాసి ఇంకా తర్వాత లేదు తెల్లారి కూడా రాసా. తెల్లారి పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి వచ్చి రాసుకున్నాను. మళ్ళీ నైట్ కూడా రాసి అంతే. ఇంకా మళ్ళీ అసలు ఇంకా నడవలేనేమో, నేను వాకింగ్కి కూడా వెళ్ళలేనేమో అనిపించింది. నేను ఎప్పుడు నడుస్తూనే ఉంటాను కదా, అట్ట అనిపించింది. ఇది భలే పనిచేసింది. మీకు ఎవ్వరికైనా సరే అవసరం ఉంటే తప్పనిసరిగా ఎట్ట అరికాళ్ళకి ఇది రాసుకోండి, భలే తగ్గిద్ది. ఇది మనం మామూలుగా నడిచినా కూడా ఎట్ట ఉంచుకోండి, పది నిమిషాలు ఉంచుకోండి, పది నిమిషాల కల్లా నొప్పి తగ్గిపోయిద్ది, మంట తగ్గిపోయిద్ది. నొప్పి కాదు మంట, మంట తగ్గిపోయిద్ది. మనం ఇంట్లో నడుస్తున్నా కూడా బండ్ల మీద ఏం మరకలు పడవు, పళ్ళ మరి మాకైతే. ఈ మేకడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లటి మేకడ రాసుకోండి, ఇంకా తొందరగా తగ్గిద్ది, ఖచ్చితంగా తగ్గిద్ది. నాకైతే భలే తగ్గింది, సూపర్గా తగ్గింది. మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ దీనికి తగ్గలేదనుకో, పెసరపప్పు నానబెట్టి ఆ పెసరపప్పులో ముద్ద కర్పూరం కొంచెం వేసి రుబ్బి కాళ్ళకు బాగా గోరింటాకు పెట్టుకున్నట్టు కొంచెం ఎక్కువగా మందంగా పెట్టి ఇంకా నైట్ అంతా ఉంచుకోండి, అప్పుడు ఖచ్చితంగా తగ్గిద్ది. ఇది మాత్రం, ఈ పెరుగుది మాత్రం తక్షణ నివారణ అమ్మ. తక్షణంగానే అసలు టీవీలో యాడ్ చూపించినట్టే నాకు పది నిమిషాల్లో చల్లగా అయిపోయింది. మీరట్ట ఒక్క ఒక్క రోజు మేకడ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు మూడు రోజులు వాడుకోవచ్చు. మీకు కనుక అవసరం ఉంటే తప్పకుండా ఈ చిట్కా పాటించండి, మీకు అద్భుతమైన ఫలితం ఉంటుంది.